హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మన వీడియో తమ్లైన్ చూడగానే నోట్లో మీకు నీళ్లు ఊరుతున్నాయి కదండి. నిమ్మకాయ అనగానే ఎవరికైనా అదే ఫీలింగ్ వస్తుంది కదండి. ఎప్పుడు మీరు ఇంట్లో తినే నిమ్మకాయ పచ్చడిలా కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్లో నోరు ఊరించే లెమన్ క్రష్ pickle తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఎన్ని నెలలైనా నిలవ ఉంచుకోవచ్చండి. ఇడ్లీ, దోశ, చపాతీ, గారి ఇలా ఏ టిఫిన్ లోకైనా గానీ అదుర్స్ అనే విధంగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైంకే ఈ పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోవచ్చండి. లెమన్ క్రష్ pickle ని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్ని కూడా మీకు వస్తాయి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి ఫ్రెష్ గా ఉండే నిమ్మకాయలను తెచ్చుకోవాలండి. ఫ్రెష్ గా ఉండే నిమ్మకాయలను ఎందుకు అన్నానంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం అప్పటికప్పుడు ఫ్రెష్ గా ఉండే నిమ్మకాయలను అయితే తెచ్చుకోవాలండి. నేనైతే ఇక్కడ తక్కువ క్వాంటిటీలో పచ్చడిని అయితే తయారు చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ ఆరు నుంచి ఏడు నిమ్మకాయలను అయితే తీసుకున్నానండి. ఎల్లో కలర్ లో ఉండే నిమ్మకాయలని తీసుకోవాలండి. ఎల్లో కలర్ లో ఉండే నిమ్మకాయలని తీసుకోవడం వల్ల పచ్చడి చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుందండి. ఒక గిన్నె తీసుకుని అందులో బాగా కాచిన వేడి నీళ్ళని తీసుకోవాలండి. ఈ వేడి నీళ్ళలో మనం ఎన్ని నిమ్మకాయలను అయితే తీసుకున్నామో అన్ని నిమ్మకాయలని కూడా ఇందులో వేయాలండి. నిమ్మకాయలు వేసిన తర్వాత వాటర్ అంతా చల్లారేంత వరకు కూడా నిమ్మకాయల్ని ఆ వాటర్లోనే ఉంచాలండి. అలా మనం నిమ్మకాయని వేడి నీళ్ళలో ఉంచడం వల్ల నిమ్మకాయలు మెత్తగా అవుతాయి. నిమ్మకాయలో నుంచి జ్యూస్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. వాటర్ అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు మొత్తం నిమ్మకాయలన్నింటినీ కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఒక కాటన్ క్లాత్ తీసుకుని నిమ్మకాయలన్నింటినీ కూడా శుభ్రంగా తుడవాలండి. నిమ్మకాయల పైన వాటర్ లేకుండా శుభ్రంగా పొడిగా ఉండేటట్టుగా తుడుచుకుని మరలా ఒక డ్రైగా ఉండే ప్లేట్లో ఈ నిమ్మకాయలన్నింటినీ కూడా పెట్టుకోవాలండి. చూడండి, చక్కగా నిమ్మకాయలన్నింటినీ కూడా కాటన్ క్లాత్ తో తుడిచి ఈ విధంగా పెట్టుకున్నానండి. నిమ్మకాయలు నిమ్మ నిలువుగాను అడ్డంగాను ఇలా చిన్న చిన్న ముక్కల కింద నిమ్మకాయలన్నింటినీ కూడా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా నిమ్మకాయలన్నింటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత నిమ్మ బద్దలో ఉండే గింజలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా బయటికి తీసేసుకోవాలండి. నిమ్మకాయలో గింజలు అనేవి ఉండకూడదండి. గింజలున్న గింజలున్న పచ్చడి అనేది చిరు చేదు వస్తుందండి. చేదు రాకుండా పచ్చడి టేస్టీగా ఉండాలంటే కంపల్సరిగా నిమ్మకాయలో ఉండే గింజలు మొత్తం వేరేసి పక్కన తీసేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక పెద్ద సైజు బౌలు బద్దలైతే వచ్చి బద్దలై ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్ కూడా తడి లేకుండా పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో మొత్తం నిమ్మబద్దలన్నింటినీ కూడా ఇందులో పోసుకోవాలి. తర్వాత మెత్తని పేస్ట్ కింద తయారు చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ కింద తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుని ఒక కడాయి తీసుకుందాము. ఆ కడాయి కూడా డ్రైగా ఉండేటట్టుగానే చూసుకోవాలండి. ఒక కప్పులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ lemon పేస్ట్ని ఈ కప్పులో యాడ్ చేసుకోవాలండి. అంటే నేను పక్కా కొలతలతో ఈ పచ్చడిని అయితే తయారు చేస్తున్నానండి. మీరు ఈ పచ్చడిని చూసిన వెంటనే ఇంట్లో చాలా ఈజీగా పెట్టేసుకోగలరు అన్నమాట. ఒక కప్పు పేస్ట్ని ఈ కడాయిలో ఈ కడాయిలో యాడ్ చేసుకో ఒక కప్పు lemon పేస్ట్కి రెండు కప్పులు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. రెండు కప్పులు షుగర్ని అయితే యాడ్ చేసుకున్న యాడ్ చేసుకో ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ కారాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళకి వాడే కారాన్ని మాత్రమే మనం ఇందులో వాడాలండి. కూర కారం అయితే అస్సలు ఇందులో వాడకూడదండి, టేస్ట్ బాగోదు, పచ్చడి కూడా పాడైపోతుందండి. మీరు ఏ బ్రాండ్ కారపొడినైనా కానీ తీసుకోండి, పచ్చళ్ళకు వాడే కారాన్ని మాత్రమే తీసుకుని మనం ఇందులో వాడుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా స్పూన్తో బాగా కలుపుకుందాము. నేను ఇక్కడ స్పూన్తో కలుపుతున్నానండి. ఒకవేళ మీరు చేత్తో కలుపుతున్నట్టయితే చేతిని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా చేతితో కలుపుకోవచ్చండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిని మనం స్టవ్ పైన పెట్టుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ మొత్తం జరగాలండి. బాగా ఉడికించాలండి. మనకి జస్ట్ ఒక ఐదు నిమిషాల టైంలోనే పచ్చడి అంతా కూడా అయిపోద్దండి. గరిటెతో కలుపుతూ ఉండాలండి. అడుగు పట్టే అవకాశం ఉంటుందండి, కొంచెం మాడినట్టు ఉంటుంది. అందుకని మనం గరిటెతో అయితే కలుపుతూ ఉండాలండి. ఇలా మనం చేతితో పట్టుకున్నట్టయితే రెండు వేళ్ల మధ్యలో నుంచి కూడా తీగలాగా వస్తుందండి. చక్కగా మనకి ఇక్కడ తీగలాగా పాకం అయితే వచ్చేసిందండి. గట్టి పాకం వచ్చిందంటే పచ్చడి అంతా కూడా చాలా గట్టిగా అయిపోతుందండి. అందుకని మనం ఈ విధంగా లూజ్ లూజ్గా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఎంతో టేస్టీగా కలర్ఫుల్ కలర్ఫుల్గా లెమన్ క్రష్ pickle అయితే తయారైపోయిందండి. చాలా ఈజీగా ఉంది కదండి ప్రాసెస్ అంతా కూడాని. ఈ పచ్చడి ఎన్ని నెలలైనా నిలవ ఉంటుందండి. ఏ టిఫిన్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి.
ఇలా తయారైపోయిన ఈ pickleని ఏదైనా ఒక మూతున్న గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ బాటిల్లో కానీ పోసుకుని స్టోర్ చేసుకోవచ్చండి.
బయట అయితే రెండు నెలల వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక ఆరు నుంచి ఏడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా ఈ పచ్చడిని మనం ఏ టిఫిన్లోకైనా కానీ తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ పచ్చడిని తయారు చేసుకుని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you all.